పల్ల రామలింగ మూడు గుండ్ల సరికల్లా ముక్కోటి.
భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం గిద్ద ముత్తారం గ్రామంలో సిద్ధోజ్ సదయ్య అలియాస్ జక్కన్నకు కొన్ని వందల ఏండ్ల నాటి శివలింగం దర్శనమిచ్చింది. వివరాల్లోకి వెళ్తే సదయ్య కుటుంబ నేపథ్యం వ్యవసాయ కుటుంబం. గత 10 సంవత్సరాల క్రితం తన వ్యవసాయ భూమికి పని నిమిత్తం వెళ్తున్న క్రమంలో గ్రామానికి ఆనుకొని ఉన్న గుట్ట ప్రక్కన శివలింగం అగుపించింది. అప్పటి నుండి తన కుటుంబం ప్రతి శివరాత్రికి పూజలు నిర్వహిస్తున్నామని, కోరిన కోరికలు తీర్చే పరమశివుడని శివలింగం అని అన్నారు. రేపు జరగబోయే శివరాత్రికి శివలింగానికి నీడగా పందిరి, మైకు, వచ్చే భక్తుల కోసం గంట శివునికి బహుకరిస్తున్నట్లు తెలిపారు. రోజురోజుకు తమ గ్రామంతో పాటు ఇతర గ్రామాల నుండి భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారని, రాబో రోజులలో ఇంకా అంగరంగ వైభవంగా తీర్చిదిద్దామని అన్నారు.
పరశురాముడొచ్చెనాట ఓ లింగమయ్యా, నిన్ను నిలిపి కొలిచెనాట నా జంగమయ్యా. తపస్సేమో చేసెనాట ఓ లింగమయ్యా, దర్శనాన్ని పొందెనాట నా జంగమయ్యా.
పరశురాముడొచ్చెనట ఓ లింగమయ్యా, నిన్ను నిలిపి కొలిచెనట నా జంగమయ్యా. తపస్సేదో చేసెనట ఓ లింగమయ్యా, దర్శనాన్ని పొందెనట నా జంగమయ్యా.
లింగమందు లింగమాట ఓ లింగమయ్యా, ఆత్మలింగ రూపమాట నా జంగమయ్యా. రూపమంటే రూపమాట ఓ లింగమయ్యా, జడల రామలింగ రూపు నా జంగమయ్యా.
లింగమందు లింగమట ఓ లింగమయ్యా, ఆత్మలింగ రూపమట నా జంగమయ్యా. రూపమంటే రూపమట ఓ లింగమయ్యా, జడల రామలింగ రూపు నా జంగమయ్యా.
జడల రామలింగమాట ఓ లింగమయ్యా, జగములేల దేవుడాట నా జంగమయ్యా. జడల రామలింగమాట ఓ లింగమయ్యా, జగములేల.